ఏం చెప్పినాం పెద్ద? ఎంత చెప్పినాం?
ఒకటి ముప్పై ఐదు చెప్పామే.
ఒకటి ముప్పై. యా ఊరు?
కరివేముల.
కర్రెంలా.
కరేముల.
One lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. కర్రెంల నుంచి వచ్చారు. Six three double zero double zero five zero six five.
Double zero double zero five zero six five five.
చూశారు కదా, మరి సేద్య పనులు చేసేటువంటి రైతు వారి ఎద్దులు. ఎవరైనా ಬೇಕಂದ್ರೆ ఫోన్ వచ్చారే సాధు ಅಂತ. ಎರಡು సైడ్ పోతాయి, రెండు సైడ్ పోతాయి.
రెండు పక్కల పోతాయి.
Okay right.
దీని చేత ఎవరన్నా తీసుకున్నారా?
రాజేత అదే ఒకటి కదా, ఆ సోలే ఆ ఫుడ్తో అట్లా ఉండంట. ఏం చెప్పినాంనా?
ఒకటి పదప్ప చిలకలడోన.
ఎవరు? చిలకలడోన నుంచి ಒಂದು ಹತ್ತು, ఒక లక్ష పది. నెంబర్ రేపు
నెంబర్ సెల్లు ఆడా మా మామ వస్తాడు.
మీ మామ దగ్గర నానే పోతాను.
వచ్చి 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 ఆడిచ్చి.
నమస్తే, ఏం చెప్పినారు?
రెండు చెప్పే మంచి.
చెప్పేమేన్సా?
ఏం తీస్తా వీడియో?
ఏం అమ్మడానికి వచ్చినా మరి చెప్దాం ఎవరికైనా రైతు మంచివే కదా ఇవి.
మంచి.
ఎన్ని పళ్ళు?
నాలుగు రెండు
నాలుగు రెండు పళ్ళతో ఉన్నటువంటి నాలుగు రెండా? రేటు
ఎనభై ఐదు
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ. నెంబర్ చెప్పండి.
తొమ్మిది డబల్ జీరో ఎనిమిది ఆరు ఒకటి డబల్ ఐదు రెండు ఆరు
తొమ్మిది డబల్ జీరో ఎనిమిది ఆరు ఒకటి డబల్ ఐదు రెండు ఆరు. ఎక్కడి నుంచి వచ్చారు?
నిమికందుడు
లింగంకాంత్ దొడ్డి నుంచి వచ్చారు. పేరు?
దస్తగిరి.
దస్తగిరి. చూశారు కదా అన్నగారు దూళ్ళతో చెప్ప ఇప్పుడమ్మా ఎంత
ఆటాడప్ప.
రేటు నీకు చెప్పలేడా?
ఆహా, చెప్పలేడు చెప్పలేడు మరి.
ఏంటికి చెప్పలేడు నీకు రేటు? ఏ కూలేమని ఇచ్చి చెప్పాలా రేట్ అప్ప యజమాని. ఏం చెప్పినాం?
తొంభై ఐదు చెప్పా.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ಸಾವಿರ, తొంభై ఐదు వేలు. నెంబర్ చెప్పబ్బా.
నెంబర్ ఏడు డబల్ మూడు సున్నా ఎనిమిది సున్నా ఏడు సున్నా డబల్ నాలుగు.
అవు ఏడు డబల్ మూడు సున్నా ఎనిమిది సున్నా ఏడు సున్నా డబల్ నాలుగు. ఓకే. ఏం చెప్పినారు?
డెబ్బై ఐదు చెప్పినాను.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
కంపెనీ నెంబర్ చెప్పు.
డెబ్బై పదమూడు తొంభై ఇరవై ఎనిమిది పదమూడు.
డెబ్బై పదమూడు తొంభై ఇరవై ఎనిమిది పదమూడు. ఏం చెప్పినావా జోడి?
ఎనభై.
ఎనభై వేలు. ఈ దూళ్ళ లేకుంటే ఏమి ఆవు దూడ?
ఏమంటే అనుకో,
అదే ఆవులు అక్కడ కనిపిస్తుంది అది.
ఎక్కడికి పోతుంది ఆవంటే అట్ట దగ్గర దగ్గర.
అవును ఐడి మమ్మ ఇక్కడ చూస్తాం. ఇది దూడేనా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
పండు తెచ్చలేదు ఇంకా.
ఇంకా పొల్లు వేసలేవా అబ్బా? ఇంకా ఎన్ని నెలల వరకు స్వామి? ఎన్ని నెలల వరకు ఇవి? ఇంకా ఇంకా సంవత్సరమా?
ఏం సంవత్సరం
ఇంకా సైజుల తాతయ్య ఎంత చెప్పినాం?
ఎనభై చెప్పాను.
ఎయిటీ ఎయిటీ థౌసండ్, ಎಂಬತ್ತು ఎనభై వేలు. నెంబర్ చెప్పాయి.
ఏడు తొమ్మిది ఏడు ఐదు తొమ్మిది
ఏడు తొమ్మిది ఏడు ఐదు తొమ్మిది
ఏడు తొమ్మిది
ఏడు తొమ్మిది
ఎనిమిది జీరో ఐదు ఆరు.
ఎనిమిది జీరో ఐదు ఆరు. ఈయన రాత్రి చదువుకున్నాడు చదువు, గాలిలో నుంచి నెంబర్లు తీసుకొచ్చి ఎట చేయాలా అంటే దేశం ప్రపంచం అంతా తిరుగుతాడు. దాదాపు వీటి గురించి చెప్పాలి, ఇవి కూడా మన ప్రాంతం నుంచి వచ్చినటువంటి కాదు, కర్ణాటక వాసస్సులు. నెంబర్ తీసుకున్నారు కదా నేరుగా గదారు లక్ష్మణ గారు. మీకు నెంబర్ ఇది మిస్ అయినా కూడా ఈ దూళ్ళ గురించి నెంబర్ అయితే నేను లింక్లో ఇస్తాను, నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు.
నెంబర్ లింక్లో చెప్పాడు ఎక్కడ ఇంకా.
మరి అదే ఏ రెడీ, ఏం చెప్పినావు మరి? ఎంత?
తొంభై
తొంభై వేలు. ఇక్కడ ఒకటే వచ్చావునే.
వచ్చాడా?
నెంబర్ చెప్పా, చెప్దాం ఎవరికైనా చెప్దాం.
అంతే ఉంది నాతో.
Nine double zero double zero
Double zero
Seven one two double nine.
seven one two double nine. చూశారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా ఈ యొక్క ఇద్దరు పళ్ళుతో ఉన్నాయా అన్నీ?
రెండు రెండు బండ్లు.
రెండు పళ్ళు నాలుగు పళ్ళు. ఓకే అన్న నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు? ఓబులపురం నుంచి వచ్చినటువంటి మరి రైతులు. మరి ఎంత రేటు చెప్పారు? వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು నలవత్తు ఒక లక్ష నలభై వేలు. నెంబర్ చెప్పిన నెంబర్ చెప్పు. జోడే వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై వేలు. ఎవరన్నా నన్ను వారి నుంచి వచ్చారనా?
నందవరం
ఈ జత ఎవరు మీదేనా? మీది కాదు.
కాదు,
నెంబర్ చెప్పు.
Phone number nine one double seven double double seven eight five zero nine.
అవు nine one double seven. Okay. పళ్ళుతో ఉన్నాయన ఏమనేవి? పళ్ళు పళ్ళు వేసిన రెండు ఆరు పళ్ళు.
ఆరు ఉన్నాయి.
ఏం రేటు ఉన్నాయనవి జోడి? తొంభై ఐదు. ఎవరు? నెట్టకెళ్ళి నుంచి వచ్చారు. నెంబర్ చెప్పు. Nine one double zero five zero two seven five six. ఏమప్పా జిమ్కి ఎంత చెప్పావా? యాభై యాభై ఐదు వేలు. అబ్బాబాబా, జోడి యాభై ఐదు వేలు. ఎవరు పనా? కొత్త దొడ్డి. నెంబర్ చెప్పు. Six three six one one double zero seven six seven. ఇడిస్తే చక్కగా వెనక్కి ఎక్కిడిస్తావు కొమ్ములు. చూసారు కదా, మరి అంత పెరుము కాదు, మరి ఫిక్స్ రేట్ ఏం కాదు, నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు.
ఓకే.
మేలు కొరకే నేను చెప్పుకుంటాను ఇప్పుడే మాటలు.
ఈ నెంబర్ వీటికి సంబంధించిన నెంబర్ కావాలంటే అడగండి, నేరుగా లింక్లోనైతే ఇస్తాను. చిన్న మట్ట అయిపోయినా ఇద్దరు ಏನು ಹೇಳ್ತಾವ ಏನು ಪರವಾಗಿಲ್ಲಪ್ಪ. ನಮಸ್ಕಾರಪ್ಪ, ಏನು ರೇಟ್ ಇದು?
ಒಂದು ಹದಿನೈದು.
ಒಂದು ಹದಿನೈದು, ಒನ್ ಲ್ಯಾಕ್ ಫಿಫ್ಟೀನ್ ತೌಸಂಡ್, ఒక లక్ష పదహైదు వేలు. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದಾರೆ?
ಕರ್ನಾಟಕ.
ಕರ್ನಾಟಕದಿಂದ. ಊರ?
ಕಂಬಳತ್ತಿ.
ಕಮಲಹತ್ತಿ. ಕಮಲಹತ್ತಿ ಬಂದಿದ್ದಾರೆ ಯಜಮಾನ್ರವರು. నెంబర్ ಹೇಳ್ರಪ್ಪ.
ತೊಂಬತ್ತಾರು ಅರವತ್ತ್ಮೂರು ಎಪ್ಪತ್ತೈದು ಇಪ್ಪತ್ತೈದು ಎಪ್ಪತ್ತೆಂಟು.
ತೊಂಬತ್ತಾರು ಅರವತ್ತ್ಮೂರು ಎಪ್ಪತ್ತೈದು ಇಪ್ಪತ್ತೈದು ಎಪ್ಪತ್ತೆಂಟು. ಭರೋಸೆ ಏನು ಕೊಡ್ತಾರೆ ರೈತರಿಗೆ?
ಭರೋಸೆ ಎಲ್ಲ ಎರಡು ಸೈಡ್.
ಎರಡು ಎರಡು ಸೈಡ್ ಬರ್ತದೆ. ఓకే, ಏನು ನೀರೇ ಪರೇದೇನಿಲ್ಲ ಯಾವಾಗಿಲ್ಲ.
ಯಾವಾಗಿಲ್ಲ.
ఓకే, ಎರಡು సైడ్ పోతుందంట. ఓకే బాయ్. ఇక గిరికా పోటీలు పెడితే ఎన్నో స్థానం సామించుకో మీ ఊర్లో?
ಸೆಕೆಂಡ್.
సెకండ్ స్థానం. మీ రోజుకు మరి అమ్మడానికి కారణం ఏంటంటారు? ఎందుకు అమ్ముతున్నారు?
మ్యాథ్ లేక.
అంతే అంటారా? Okay right. ఏనా ఏం చెప్పినారన్నా?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది
పందిరలపల్లె. నెంబర్ చెప్పను. Nine zero
Nine double nine one double zero nine one six
nine one double zero one nine one six two nine. Okay, ఏం చెప్పినాంనా?
ఒకటి ఎనభైనా.
వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, ಒಂದು ಎಂಬತ್ತು, వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, ಒಂದು ಎಂಬತ್ತು చెప్పినటువంటి మరి రైతు ఇర్పాపురం నుంచి వచ్చినటువంటి అన్నగారు. మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా మూడు ఇరవై నాలుగు నలభై నాలుగు నలభై నాలుగు ముప్పై నాలుగు.
అరవై మూడు సున్నా మూడు ఇరవై నాలుగు ముప్పై నాలుగు. వీటి గురించి భరోసా మీరు పొలం పనులు ఏం చెప్తారు భరోసా వీటి గురించి?
ఏం పని అయినా చేసుకున్నాను, అన్ని రకాలు.
ఓకే, అన్ని రకాల. Okay right.
ఒకటి ఇరవై.
ఎవరు?
జంపాపురం, కోసి జంపాపురం.
కోచి జమ్మ. నెంబర్ చెప్పు.
Nine eight four eight one four zero six one zero.
Nine eight four eight one four zero six one zero. ఎంత పని? ಒಂದು ಹದಿನೈದು. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
జత
ఎంత? వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ಒಂದು ಐವತ್ತು, ఒక లక్ష యాభై వేలు. నెంబర్ చెప్పు.
తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఎనిమిది
తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఎనిమిది
మరి డబల్ ఆరు డబల్ ఒకటి
డబల్ ఆరు డబల్ ఒకటి
ఆరు నాలుగు ఎనిమిది ఏడు ఎనభై ఏడు.
ఆరు నాలుగు ఎనిమిది ఏడు ఎనభై ఏడు. ఓకే.
రావాలి కదా మరి ఇట్లా పడుతున్నాండి.
ఆల్మోస్ట్ మార్కెట్ కంప్లీట్ చేసామండి దాదాపుగా.
ఏం చెప్తున్నాను ఇవి? ఎంత చెప్తాం రేటు? ఒకటి నలభై. యా ఊరు?
గుడికెళ్ళు గుడికెళ్ళు.
గుడికెళ్ళానా? నెంబర్ రేపు.
మూడు ఎనిమిది అరవై మూడు ఇరవై ఏడు ఇరవై ఏడు ఆరు డబల్ ఐదు.
మూడు ఎనిమిదిలో అరవై మూడు ఆరు డబల్ ఐదు. ఎస్. ఏం చేస్తా?